హాయ్, హలో, నమస్తే. నేను మీ ఎస్ఎస్ పట్నాయక్. చూస్తూనే ఉండండి పెమ్స్ టీవీ. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ గట్టిగా కొట్టడం మర్చిపోకండి. ఇక ఈరోజు అప్డేట్ విషయానికి వచ్చినట్లయితే నేను అప్డేట్ ఇవ్వడం కాదు, మీ చేత రివ్యూ చెప్పిస్తా అని అన్నట్లు ఇక్కడ మనం అప్డేట్స్ ఇస్తున్నప్పుడు ఏమవుతుందంటే కొంతమంది పాపం వీర అభిమానులు, క్లారిటీ లేని వాళ్ళు, వాళ్ళు ఇచ్చే కామెంట్లు ఇవన్నీ చూస్తే అనిపించింది ఏంటంటే పబ్లిక్ పోల్ కూడా తీసుకుని వాళ్ళకి అందిస్తే ఎలా ఉంటుందని ఒక చిన్న ఆలోచన. సో అందుకని చెప్పేసి మా ప్రతినిధులు పబ్లిక్ కూడా వెళ్ళారు. పబ్లిక్ వెళ్ళాక వెళ్ళాక వాళ్ళు ఇప్పుడు సుమన్ శెట్టి అన్న అంటే నాకు అభిమానం ఉండొచ్చు, నీకు ఉండకపోవచ్చు. హిమాలయన్ అన్న నీకు అభిమానం ఉండొచ్చు, నాకు ఉండకపోవచ్చు. ఎవ్రీ వీక్ ఎవరు ఎలిమినేట్ అవుతున్నారు ఏంటి అనేది గెస్ట్ చేసుకుని తెలుసుకుని ఇవన్నీ ఒక్కోసారి ఆఖరి మినిట్లో కూడా ఎలిమినేషన్ మారుతుంది. ఎందుకంటే ప్రేక్షకుల ఒపీనియన్ కాదు, లోపల ఉండే వాళ్ళ ఒపీనియన్ ఒకటి ఉంటుంది. అదేవిధంగా bigg boss టీమ్ ఒపీనియన్ ఒకటి ఉంటుంది. ఒక్కోసారి అన్ఫేర్ అనేది ఎప్పుడు వన్ పర్సెంటేజ్ ఉంటుంది, అన్ఫేర్ లేకపో ఉండదు. నైంటీ నైన్ పర్సెంటేజ్ ఫేరే ఉంటుంది, వన్ పర్సెంట్ అన్ఫేర్. అన్ఫేర్ని మనం గెస్ట్ చేయలేం కదా. సో ఇలాంటివన్నీ కూడా మనం దృష్టిలో పెట్టుకోవాలి. ఏదైనప్పటికీ ఎవరు ఎలా ఆడుతున్నారు, ఎవరు ఎలా ఓడిపోతున్నారు, ఎవరు ఎలా ఏడుస్తున్నారు, ఎవరు ఎలా ఏడిపిస్తున్నారు, ఎవరు ఎలా నవ్వుతున్నారు, ఎవరు ఎలా నవ్విస్తున్నారు, ఎవరు కప్పు వరకు వెళ్తారు, ఎవరికి కప్పు వరకు వెళ్ళినా కప్పు దక్కకపోవచ్చు, ఎవరు దక్కించుకోగల స్థాయి ఉన్నా దక్కలేకపోవచ్చు, ఎవరికి ఎంతవరకు స్కోప్ ఉంది, హోప్ ఉంది అనే విషయాలకై మనం ఎస్పెషల్లీ మన తెలుగువారితోనే మనం కొన్ని రివ్యూస్ తీసుకుంటున్నాం. ఎందుకంటే తెలుగువారు bigg boss, ఇందులో మన తెలుగువారు గెలవాలని కోరుకుందాం. ఆ విధంగా ఏంటంటే తెలుగువారు మన తెలుగులో మాత్రమే గెలవగలరు, మిగతా భాషల్లో గెలవలేరనేది నా యొక్క ఆవేదన. మొత్తానికి ఏదైనప్పటికీ మన తెలుగు bigg boss దుమ్మెత్తి పోసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ అది కాదు, ఇక్కడ ఇది చదరంగం కాదు, రణరంగం. ఈ రణరంగంలోనొచ్చేసి ఇది రణరంగం కూడా కాదు, కురుక్షేత్రం. ఇక్కడ ఎలా నడుచుకోవాలి, ఎలా నడవడతా, ఎలా మాట్లాడాలి, ఎలా నిల్చోవాలి, ఎలా రెస్పెక్ట్ ఇవ్వాలి అనే విషయాలపై చాలా విషయాలు ఇది సోషియలాజికల్గా బిహేవియర్ నేర్పుతుంది అని చెప్పేసి ఈ ప్రోగ్రాం ఉందని రంగంలో దిగడం జరిగింది, మనం చెప్పడం జరుగుతుంది. ఇక్కడ వ్యూస్ కోసం, రేటు కోసం, రేటింగ్ కోసం, వీటన్నిటి కోసం కాదు కదా. కాబట్టి ఏంటంటే మీరు అర్థం చేసుకుంటారని మరొకసారి సవినయంగా విన్నపించుకుంటూ మా ప్రతినిధి పబ్లిక్ టాక్ తీసుకోవడానికి వెళ్ళారు. ఎలా ఉందో ఒకసారి వాళ్ళ టాక్స్ మీరు చూడండి, నా టాక్స్ కాదు, దాన్ని బట్టే నా టాక్స్ ఉంటాయి.
నెక్స్ట్ టాప్ ఫైవ్లో ఎవరుంటారు అనుకుంటున్నారు మీరు?
టాప్ ఫైవ్లో యాజ్ యూజువల్గా thanuja, ఇమాన్యుయల్, కళ్యాణ్ పడాల, డెమాన్ పవన్ అనుకుంటున్నా.
ఆ, ఆ, ఆ.
ఇంకా ఫిఫ్త్ దానికోసం ఫైట్ ఉంది, సుమన్ శెట్టి, రీతు చౌదరి, లేకపోతే ఇంకా ఏమంటారు భరణి, వీళ్ళ దాంట్లో ఎవరన్నా ఒకరు ఉండొచ్చు.
thanuja ఆట గేమ్ కన్నా ఏడుపులే ఎక్కువైపోయి అంటున్నారు, దానిపైన మీ ఒపీనియన్?
నిజంగా అదైతే వాస్తవమే, దానికి ఏం ఆలోచన చే దానికి చెప్పాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే పిఆర్ బయట ఆమె కొంచెం హైప్ గట్టిగా ఇస్తున్నారు, సీరియల్ యాక్టింగ్ చేస్తుంది.
Thanuja గేమ్ ఫేక్ ఫేక్ అనిపిస్తుందా మీకు? ఎలా అనిపిస్తుంది?
ఫేక్ అనిపిస్తుందా ఎలా అనిపిస్తుందా అంటే అది నార్మల్గా ఏమంటారంటే ఆమె ఏడుపే ఎక్కువైపోయింది, ఆమె వా చేయట్లేదు కంటెంట్ కావాలని బిగ్ బాసే ఆమెని మొత్తం ఆమె చుట్టే తిరిగేటట్టు కంటెంట్ క్రియేట్ చేస్తున్నారు. ఆమెనే కెమెరాలలో చూపిస్తున్నారు, ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఆమెనే చూపిస్తున్నారు, ఎపిసోడ్లో కూడా ఆమెనే లేపుతున్నారు. అదే జరుగుతుందని అనిపిస్తుంది నాకైతే. నిన్న దానికోసం మంచిగా దివ్య కరెక్ట్గా మాట్లాడిందని నాకు అనిపించింది.
వీక్ దివ్య ఎలిమినేషన్ అంటున్నారు, మీరేమంటారు?
అది జరగని పని, అది అసలు జరగని పని.
దివ్య ఎలిమినేట్ కాదంటారు.
ఎలిమినేట్ అవ్వదు, ఎలిమినేట్ అయ్యే ఛాన్సెస్ లేవు. ఎందుకంటే గట్టిగా మాట్లాడినంత మాత్రాన తీసేసినంత అది గేము. ఆమె ఆడింది, ఆమె తీయాలనుకున్న తీస్తుంది, ఆమె సపోర్ట్ చేయాలనుకుంటే చేస్తుంది, లేదంటే చేయదు. అది మీ అభిప్రాయము. మేము thanuja ఫ్యాన్స్, మేము అది మాది ఆర్మీ ఉంది, మేము తీసేస్తామంటే చూడండి, మీ ప్రయత్నాలు మీరు చేసుకోండి, మా ప్రయత్నాలు మేము చేసుకుంటాం.
రీతు టాప్ ఫైవ్లో ఉంటుందా?
చెప్పలేమన్నది.
Okay,
Thank you.
thank you. Bigg Boss చూస్తున్నారా?
చూస్తాను.
ఈ సీజన్లో ఎవరు బాగా ఆడుతున్నారు?
ఎవరు బాగా ఆడుతున్నారు? అందరూ బాగానే ఆడుతున్నారు.
ఓకే, టాప్ ఫైవ్లో ఎవరు ఉంటారు?
టాప్ ఫైవ్లోనా ఫస్ట్ ఇమానీల్ గారు ఉంటాడు, ఇమానీల్ ఉంటాడు. తర్వాత సుమన్ శెట్టి గారు ఉంటారు, తర్వాతకి మన thanuja గారు ఉంటుంది, తర్వాతకి డిమాన్ పవను, రితు సోదరి.
ఆ, thanuja గేమ్స్ బాగా ఆడట్లేదు, ఏడుపులు ఎక్కువైపోతున్నాయి అంటున్నారు కదా, దానిపైన?
ఏడుపులు మరి ఎక్కువే అవుతున్నాయి. తా గేమ్ ఆడతలేదు, అయినా ఓట్లు వేస్తున్నారుగా. మరి మనమేగా ఓట్లు వేసాము నిలబెట్టేది, లేకపోతే ఆమె ఎప్పుడో హెల్మెట్ కావాల్సిన లెక్క.
ఓకే, సుమన్ శెట్టి గారు టాప్ ఫైవ్లో ఉంటారా?
సుమన్ శెట్టి గారు మంచి వ్యక్తి, ఆయన ఉండిపోతే ఎవరు ఉంటారు? thanuja గారు ఉంటారా?
ఆ,
సుమన్ శెట్టి గారు ఉంటారు, ఇమానీల్ గారు ఉంటారు. టాప్ ఫైవ్లో వీళ్ళు ఐదుగురు ఉండాల్సిందే.
ఇమాన్యుల్ బాగా ఆడుతున్నాడా?
ఇమానీలా గేమ్ ఆడినా బాగుంటుంది, మాట తీరు బాగుంటుంది, కామెడీ బాగుంటుంది. ఇమానీలే ఈ ఈ సీజన్ కప్పు కొట్టాలని నేను అనుకుంటున్నాను. నాతో పాటు అందరూ అనుకుని ఇమానీలే గెలిపిస్తేనే న్యాయం. ఈ సీజన్ ఇమానీల వల్లనే చూస్తున్నాం.
ఆ.
ఓట్లు పొందుతుంది అంటున్నారు, మీరేమంటారు?
లేదండి. నిన్న ఏడ్చింది అంటే అక్కడ ఆహ్, క్లియర్‌గా తెలుస్తుంది ఏంటి అంటే దివ్య ప్రతిదానికి టార్గెట్ చేస్తుంది తనూజాని. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే బర్నీ గారు అంటే బర్నీ గారికి ఏదైనా రిలేటెడ్ అయితే బర్నీ గారు మాట్లాడతారు. సో, the ప్రతిసారి దివ్య ఎళ్లి మాట్లాడి తనూజాని ఏదో ఒక పాయింట్‌లో తీసేయడం అనేది అదైతే కరెక్ట్ కాదు.
ఆమె గేమ్ ఆమె ఆడి కష్టపడి కుర్చీ తీసుకొని
పర్సనల్గా పర్సనల్గా అటాక్ చేస్తున్నారు కదా.
పర్సనల్ అటాక్ చేస్తుంది.
తీసేసింది కదా
ఆ! ఆబ్వియస్‌లీ పర్సనల్ అటాకే చేస్తుంది. ఇప్పుడు ఈ వీక్ చూసుకున్నా, మొన్నట నామినేషన్స్‌లో చూసుకున్నా, ఎప్పుడైనా దివ్యకి ఛాన్స్ వచ్చింది అంటే ఫస్ట్ టార్గెట్ అనేది తనూజానే ఉంటది. అంత
అంటే దివ్య టార్గెట్ వల్ల thanuja వెళ్ళిపోయే అవకాశం ఉందా? లేకుంటే thanuja అట్లా చేస్తుందని దివ్య వెళ్ళిపోయే అవకాశం ఉందా?
ఆహ్, thanuja వెళ్ళిపోయే అవకాశం అయితే లేదండి. అంత సినిమా అయితే లేదు.
సో అందరినీ
అంటున్నారు. సీరియల్ యాక్టింగ్ తప్ప ఆమె ఏం చేయట్లేదు, కానీ హౌస్లో ఉంటుంది అది ఇది అని చెప్పి నార్మల్గా ఉంటుంది. దానికి అన్ని ఓట్లు ఎందుకు వేస్తారు ప్రేక్షకులు తెలుస్తలేదు అని చెప్పి కొంతమంది అంటున్నారు.
గేమ్ ఆడట్లేదు,
పిఆర్ వల్లనే ఆమెకు హైప్ వస్తుంది, మిగతా వాళ్ళకి ఆమెకు హైపే లేదు, సీరియల్ యాక్టింగ్ తప్ప ఏం చేస్తలేదు అని అంటారు.
మైక్ అటు తిప్పండి అందరూ.
హ్మ్.
అంటే సీరియల్ యాక్టింగ్ చేస్తే ఫస్ట్ వీకే ఆడియన్స్ అనేది పంపించేస్తారు కదా, ఎన్ని వీక్స్ అనేది ఉంచరు కదా. bigg boss హౌస్లో సర్వైవ్ అవ్వాలి అంటే టాస్క్లు ఆడాలి, అంతా మంచిగా అందరితోని బాండింగ్ ఉండాలి, అన్నీ ఉంటేనే వాళ్ళు ఉంచుతారు. సో thanuja కూడా అంతే కదా.
అయినా
ఇమాన్యుయల్, డెమాన్ పవన్ ఎంత ఎంత గట్టిగా ఆడినా కూడా అందు అంటే thanuja thanuja ఎందుకంటారు? thanuja వెంట ఎందుకు పడతారు?
అంటే ఇప్పుడు thanuja మంచిగా ఆడుతుంది, డెమన్ పవన్ ఇమ్మాన్యుయల్ ఆడుతున్నారు. ఇప్పుడు లేడీస్లో చూసుకున్నట్టయితే thanuja చాలా మంచిగా ఆడుతుంది, ఇప్పుడు తనే కనిపిస్తుంది కూడా.
ఆడినా ఏడుస్తుంది కదా డైలీ, ఊకే ఏడుస్తే ఎవరు చూస్తారు?
ఎమోషన్స్ అండి ఎవరికైనా ఉంటాయి కదా. ఇప్పుడు డైలీ అంటే ప్రతి టాస్క్లో ఓడిపోతూ ఉంటే తనకి
డైలీయా? తెల్లార్లంటే అవదు.
అంటే ఎమోషన్స్
ఆమె
ఎమోషనల్
మరి ఎమోషన్స్ లా వస్తాయా?
ఏడ్చి అంటే ఆమె ఏడ్చి వాడు ఏం క్వశ్చన్ అడుగుతా
ఎమోషన్స్ మరి ఎమోషన్స్ లా వస్తాయా?
కాదండి, ఇప్పుడు ఎమోషన్స్ అనేవి ఉంటాయి కదా ఎవరికైనా సరే.
అన్నా
సో thanuja అనేది ఎమోషన్స్ ద్వారా బయటకు వస్తుంది అనమాట. ఇప్పుడు కొంతమంది బాధని ఏడుస్తూ చెప్తారు, కొంతమంది అలా సైలెన్స్గా ఉంటూ చెప్తారు. సో తనవి కన్నీళ్ళతో చెప్పుకుంటుంది అంతే.
అంటే ఆమె ఏడిస్తే అందరికి చిరాకు వస్తుంది మరి.
ఏడిస్తే చిరాకు వస్తుందా, తన ఎమోషన్స్తో మనకేం పని అండి. ఇప్పుడు
మనమేగా
మనమేగా
టాస్క్లో మంచిగా
ఓట్లేసింది,
చూసేది.
ఆడాలి కదా.
ఓట్లేసి గెలిపించింది మనమే కదా.
నచ్చొద్దు అయితే చూడొద్దు అంతే, ఏముంది చెప్పండి. ఇప్పుడు తన ఇష్టం కదా. ఇప్పుడు తన టాస్క్లో ఓడిపోతే తను ఏడుస్తుంది, అక్కడ మీరు ఏడొద్దు అని చెప్పడానికి మనం ఎవరం చెప్పండి, మన ఒపీనియన్ వరకే.
మీరు bigg boss చూడకుండా సమాధానాలు
bigg boss స్క్రిప్టెడ్ అనుకుంటున్నారా?
ఆ! నేను స్క్రిప్టే అనుకుంటాను. కొన్ని స్క్రిప్ట్, కొన్నేమో అందులో జరిగేవి. తర్వాత ఫైట్ చేసుకుంటారు గదా! అవి జెన్యూన్‌గా వస్తాయని నేను అనుకుంటున్నాను.
మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు?
బట్ అలానే ఏం గాదు.
మీరే.
పవన్ బాగా ఆడుతున్నాడు ఉమెనెల్ అని. తర్వాత
thanuja కరెక్టా ఇక్కడ దివ్య కరెక్టా?
thanuja కరెక్ట్ అనిపిస్తుంది. అమ్మాయికి ఎందుకంటే గేమ్ బాగా ఆడుతుంది కాబట్టి.
మీరు తనుజాకు ఏడుస్తుంది అంటారు, మళ్ళీ తనుజాకే సపోర్ట్ చేస్తారు.
<chuckles> అంటే ఏడుపంటే ఆటోమేటిక్‌గా వస్తది.
ఎందుకు మేడం? ఆ!
దాన్నే మనమేం అలా చేయలేం గదా! ఇప్పుడు గేమ్‌లో ఉన్నప్పుడు చిన్న చిన్న గొడవలొచ్చినప్పుడు ఆడపిల్లలు కాబట్టి ఆటోమేటిక్‌గా టియర్స్ అనేవి కామన్ కాబట్టి సో, ఏడుస్తుందేమో అనుకుంటున్నామనమాట.
హ్మ్. ఆ! హ్మ్.
అంతే. ఓకేనా?
సరే, bigg boss హౌస్‌లో ఫేక్ కంటెస్టెంట్ ఎవరు? ఫెయిర్ కంటెస్టెంట్ ఎవరు?
అలా అని ఏం చెప్పలేమండి.
ఓ ఎవరో ఒకరి పేరు చెప్పండి మేడం.
ఎందుకంటే అయ్ చి అలా ఏం లేదు. అందరూ బాగా ఆడుతున్నారు. కాకపోతే ఏందంటే ఒక్కొక్కరి వాళ్ళ తగ్గట్టు వాళ్ళు వాడు ఆడుతున్నారనమాట.
ఈసారి ఎవరు ఎలిమినేట్ అవుతారు అనుకుంటున్నారు?
Next week.
Eliminate చెప్పలేను గానీ హ్మ్.
హ్మ్.
నాకైతే ఇమానుయల్ అని అనుకుంటున్నాను.
ఎలిమినేషన్ ఇమాన్యుయల్ అయితారా?
ఎలిమినేషనా?
ఆ! సారీ. అంటే మొత్తం అంటున్నారా? లేకపోతే వీక్లీ, వీక్లీ ఎలిమినేషనా?
ఎలిమినేషన్ వీక్లీ వీక్లీ ఒకరిని పీకేస్తారు కదా!
వీక్.
ఆ!
ఈసారి ఎవరిని పీకేస్తారు?
తెలవదింక. ఏమో తెలవదు చెప్పలేం.
సరే, కప్ ఎవరికి రావాలనుకుంటున్నారు?
కప్పు.
నేను ఇమానుయల్ అనుకుంటున్నాను.
ఇమాన్యుయల్.
ఎందుకంటే తను చాలా బాగా ఆడుతున్నారు.
హ్మ్.
ఆహ్, <clears throat> అంటే ఊరు నుంచి వచ్చారు కాబట్టి తను 'జబర్దస్త్‌లో' కూడా తన షో చూస్తుంటాం కదా మేము.
హ్మ్.
అందుకని తను కొంచెం తను జెన్యూన్‌గా ఆడుతున్నాడని అనిపిస్తుంది.
నిజాయితీ పరుడు.
హ్మ్.
thanuja అక్క వద్దా?
ఆ! తను కూడా కావాలి గానీ కొంచెం <laughs> అలా అని ఏం కాదు గానీ ఆహ్, ఆడపిల్లలు గదా!
ఎంతమంది కావాలి మేడం? ఒకరే చెప్పాలి మేడం మీరు. ఆ! ఆ!
కొంచెం అక్కడికొచ్చేసరికి కొంచెం భయమో, లేకపోతే ఏడవడమో దానివల్ల గూడా కొంచెం మార్కులనేవి చూసేవాళ్ళు గూడా ఏంటి ఈ అమ్మాయి ఎప్పుడు అలా ఏ ఛీ!
అంటే మొగోళ్ళు వేస్టా?
అలా ఏం గాదు. అబ్బాయిలు బా మంచివాళ్ళు, అమ్మాయిలు కూడా మంచివాళ్ళే. అలా ఏం కాకపోతే వాళ్ళ ఆహ్, ఏమంటారు వాళ్ళకి తగ్గట్టు వాళ్ళు ఆడుతున్నారనమాట.
Thanks madam. అభిప్రాయం.
Thank you.
ఓకేనా?
Thanks అండి.
Thank you.
ఇదండి ఈ వారం టాక్ ఆఫ్ the city. ఏదైనప్పటికీ మరిన్ని విషయాలతో మళ్ళీ నేను మీ ముందుంటాను. అంతవరకు సెలవు మరి. నమస్కారం. నేను మీ ఎస్ఎస్ పట్నాయక్. చూస్తూనే ఉండండి పెమ్స్ టీవీ. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. గంట సేమని గొడ్డ మర్చిపోవద్దు. ఇక మా పెమ్స్ టీవీ యొక్క ఇన్స్టాని, ఎఫ్బీని ఫాలో అవ్వండి. మీకు నచ్చితే ఫాలో అవ్వండి, నచ్చకపోతే బలవంతం ఏం లేదు. బట్ మేము చెప్పే యథార్థమైనవి యథాతథంగా చెప్తున్నాం. మీకు నచ్చకపోతే నెగిటివ్ కామెంట్లు పెట్టండి. అది మీ ఇంట్లో మీ అమ్మ నాన్నగారు చదువుకునేలా ఉండాలి. అఫ్కోర్స్ మీ అమ్మ నాన్నగారు మాట్లాడుకునే మాటల కింద పెడతారు, వాళ్ళు చదువుకోవచ్చేమో కానీ మా అమ్మ నాన్నలు చదవలేరు అవి. అర్థమైందా? నమస్కారం.